తాళ్ళరేవు మండలంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. మరొక పక్క వరి రైతులు పంట పొలాలు వర్షపు నీటితో నిండి ఉండడంతో రైతులు ఆందోళనలు చెందుతున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. మరోపక్క వరి రైతులు పంట పొలాలు వర్షపు నీటితో నిండి ఉండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సుమారుగా ఎనిమిది వందల ఎకరాల్లో వరి పంట నీట మునిగి రైతులు నిరాశలో ఉన్నారు. వర్షం నీరు బయటకు వెళ్లేందుకు వీలు ఉంటే నష్టం నుండి బయట పెడతామని, లేకుంటే భారీ నష్టం తప్పదని రైతన్న ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. దీనిపై సంబంధిత వ్యవసాయ శాఖ అధికారిని ప్రశాంత్ని వివరణ కోరగా నష్టం పోయిన ప్రతి రైతుకు సబ్సిడీపై విత్తనాలను అందిస్తామని, నష్టాన్ని అంచనా వేస్తున్నామని తెలిపారు.
ఉడుతున్నారా?
ఏమండి రెండండి.
ఎన్ని ఎకరాలు ఉడుతున్నారు? ఎక్కడ ఇక్కడ మన లచ్చిపాలెం
అదేనండి, ఇగో ఇలా ఇలాగండి, ఇగో అలా లోపలికండి.
కౌలండి.
కౌలు చేనండి. ఎందుకంటే మరి సొంతం లేనిది సొంతం అనకూడదండి, కౌలు చేనండి.
ఇలా చూపి చేత్తో చూపి.
అంటే ఆకు పరకలు లేవండి, ఏమి లేవండి, ఇలాగా ఉన్నామండి. అప్పుడు నెల నెల నుంచి ముసాబు ఎక్కడ ఖాళీ లేకుండా.